గాజువాకలో గాజువాక వర్తక సంఘం ఆధ్వర్యంలో మామిడి తోట వనభోజన పిక్నిక్ ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిప్పల నాగిరెడ్డి, గాజువాక తెలుగుదేశం సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, డిప్యూటీ మేయర్ దల్లి గోవిందారెడ్డి, కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, గంధం వెంకట్రావు, 67వ వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. కల్చరల్ ప్రోగ్రామ్స్, గేమ్స్, స్టాల్స్ ఏర్పాటు చేసి 15,000 మంది కుటుంబ సభ్యులను విందు ఏర్పాటు చేశారు. ప్రధాన కార్యదర్శి ప్రమదుల విశ్వేశ్వరరావు, అధ్యక్షులు కొల్లా నరసింహ, ఉపాధ్యక్షులు జామీ నాగేశ్వరరావు కీలక పాత్ర పోషించారు.
వర్తక సంఘంగా గాజువాక నియోజకవర్గం అతిపెద్ద వర్తక సంఘంగా అవతరించి ఈరోజు భారీగా 15,000 మందితో వనభోజనాలు ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చినటువంటి వర్తక సంఘం సభ్యులందరూ ఏపీఐఐసీ ఎస్టేట్లో కానీ ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మన కమిటీ సభ్యులందరూ కూడా మనకున్నటువంటి పెద్దలందరినీ తీసుకొని విశాఖపట్నం నగర డిప్యూటీ మేయర్గా మీకు మాటిస్తా ఉన్నాను. మీరు ఏ పని మీద, ఏ అవసరం మీద, ఎవరికి ఎటువంటి హెల్ప్ అన్నా కూడా కానీ పలానా వ్యక్తి మా పని అవ్వట్లేదని మీరు నా దగ్గర రండి, ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారంగా మీకు తక్కువ సమయంలో మాట ఇచ్చిన ప్రకారంగా పనిచేసి చూపిస్తానని చెప్పేసి మీకు ఎప్పుడు కూడా అండా దండగా ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలి. ఆ అమ్మవారు కన్యకా పరమేశ్వర అమ్మవారు, వాసవిమాత అమ్మవారు ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇంత చక్కని వేదికను ఏర్పాటు చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ, అలాగే మరొకసారి అధ్యక్షులు ఉన్నటువంటి
రామచంద్రపురం.